Hello guys, welcome back to Shiva Vibes. Devara team నుంచి, devara నుంచి వినాయక చవితి ధమాకా అసలు మామూలుగా వదలేదు కదా. సో మొత్తానికైతే ట్విట్టర్లో, సోషల్ మీడియాలో అయితే రచ్చ రచ్చ చేస్తుంది భయ్ ఒక టాపిక్ అయితే. ఎస్, ఆ టాపిక్ ఏంట్రా అంటే ట్రైలర్ అండ్ ఒక పోస్టర్. మామూలు రచ్చ అండ్ వైబ్ అయితే క్రియేట్ అవ్వట్లేదు అనమాట. జస్ట్ ఇప్పుడే ఒక 10 minutes back NTR గారు అండ్ వాళ్ళ టీం అయితే ట్వీట్ చేయడం జరిగింది ఒక పోస్ట్ ద్వారా. ఎన్టీఆర్ గారు అలా నిలబడుకుని కత్తితో మామూలుగా లేడు భయ్యా స్టిల్తో అయితే. సో రచ్చ రంబోలా జరగబోతుంది ట్రైలర్లో అని తెలుస్తుంది. సో ట్రైలర్ అయితే ఈ నెల 10వ తారీఖున రిలీజ్ కాబోతుందంట. అంటే జస్ట్ 5 డేసే ఉందన్నమాట. సో మొత్తం సారీ 5 డేస్ ఏంటి, జస్ట్ ఇంకా 3 డేసే. సో మొత్తానికైతే కుమ్మైపోతుంది అనమాట ట్రైలర్ అయితే. సో ఇంకెందుకు గాయస్, జస్ట్ 3 డేస్లో అంటే మంగళవారం ఇక రచ్చ రంబోలకి రెడీ అయిపోండి. ప్లీజ్ అందరికి కూడా ఒకటే రిక్వెస్ట్ అనమాట. ఎందుకంటే జస్ట్ హైప్ మాత్రం వేరే లెవెల్ వామో అనే రేంజ్లో పెట్టుకోకండి. జస్ట్ సింపుల్గా పెట్టుకుని వెళ్ళండి. ప్రతి ఒక్కరు సింపుల్గానే చూడండి ట్రైలర్ని, హైప్తో కాకుండా. అప్పుడు మామూలుగా ఎక్కదో, బుర్రలోకి వేరే లెవెల్లో హైప్ ఎక్కిస్తుంది. సో చూద్దాం ఏ రేంజ్లో పెట్టబోతున్నారో ట్రైలర్ అయితే. And eagerly waiting. But ఆ పోస్టర్ మాత్రం మైండ్లో నుంచి పోవట్లేదు భయ్యా. కత్తితో అలా నిలబడుకుంటూ మామూలుగా లేడు. సో చూద్దాం ఏ రేంజ్లో కిక్కిస్తుందో. పోస్టర్ ఏ రేంజ్లో ఉన్నదంటే ఇంకా ట్రైలర్ 10వ తారీఖు కుమ్మవుతులు పరేస్తుంది నాకు తెలిసి. So eagerly waiting for the trailer. So మొత్తానికి అయితే మూవీ టీం మాత్రం అనుకున్న డేట్కి 27 రాబోతున్నారు. అనుకున్న టైంకి అయితే ఖచ్చితంగా ట్రైలర్ వదలబోతున్నారు. సో వీళ్ళ ఊపు చూస్తుంటే మామూలుగా లేదు. అసలు ఇక నార్త్ ఇండియాలో అయితే ఆ బుకింగ్ సెంటర్ బాబు అనే రేంజ్లో మోగిపోతున్నాయి. అసలు రికార్డ్ లెవెల్లో ఇప్పటికి కూడా ఏ సినిమా కూడా క్రియేట్ చేసిన విధంగా క్రియేట్ చేస్తూ పోతున్నాయి. సో చూద్దాం ఇక ఏ రేంజ్కి వెళ్తుందో. అక్కడ చూస్తే నా ఎక్స్పెక్టేషన్ అయితే 3.5 మిలియన్ అబవ్ ఉంది. మీ ఎక్స్పెక్టేషన్ ఎంత ఉందో తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి భయ్యా. And please subscribe Shiva. Bye.